అందరికీ నమస్కారం. ఈరోజు మన పిల్లలకైతే స్కూల్ ఆటో మిస్ అయిపోయింది. ఎందుకంటే మన పిల్లలు ఈరోజు tiffin బయట చేద్దామన్న హోటల్లో అని పాపం చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. నాకు టైం లేక పాపం పిల్లలకైతే పొద్దున్నే వాళ్ళకి స్కూల్ టైంకి నేను హోటల్కి తీసుకుపోలేకపోయినా. అందుకోసం ఈరోజు అయితే పిల్లల్ని పొద్దున్నే నేను వదులుతానులేండి మా స్కూల్లో అని చెప్పి పిల్లల్ని అయితే ఈరోజు స్కూల్కి అయితే ఓమ్నీలో తీసుకెళ్తున్నా చూడండి. చాలామందికి డౌట్ ఉంటుంది, అన్న రోజు స్కూల్కి ఓమ్నీలో వెళ్ళట్లేదా అని. పిల్లలైతే ఇంకా 1 మంత్ అయిపోవట్లేదు కాబట్టి ఆటోకి మనం రెంట్ ఇవ్వాలి కదా ఇంకా, అందుకోసం మనమైతే ఇంకా ఓమ్నీలో అయితే తీసుకెళ్ళట్లేదు. నెక్స్ట్ నుంచి మనం ఓమ్నీలోనే తీసుకెళ్తాం రోజు. ఇంకా అలానే పిల్లలైతే tiffin ఏం కావాలంటే కొంతమంది ఇడ్లీ అడిగారు, కొంతమంది పలావ్ అడిగారు, కొంతమంది దోశ అడిగారు. ఇలా వాళ్ళకి ఏం కావాలో అన్నీ అయితే మనము ఇక్కడ ఇచ్చేసాం. మన పిల్లలైతే సంతోషంగా ఈరోజు బయట tiffin అయితే చేస్తున్నారు చూడండి. ఇంకా అలానే మన పిల్లల్ని tiffin చేయించి, మన పిల్లల్ని అంటే చిన్న పిల్లలు ప్రైమరీ స్కూల్, అలానే పెద్ద పిల్లల్ని హై స్కూల్, ఇద్దరిని ఏ స్కూల్ అయితే ఆ స్కూల్ దగ్గర అయితే మనం వాళ్ళని డ్రాప్ చేసేసాం చూడండి. మన పిల్లలు యూనిఫామ్లో ఎలా ఉన్నారో మీరు కామెంట్ ద్వారా తెలియజేస్తారని అనుకుంటున్నాను. Thank you.